హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 5, 2025. ఇవాళ బుధవారం. బయట నుంచి 13,000 బస్తాలు వచ్చినాయండి. ఏదైనా కానీ ఇవాళ సరుకు ఎక్కువ పెట్టారు, బాగానే పెట్టారు. ఏదైనా కానీ మార్కెట్ కొన్ని రకాలు స్లో అనిపించింది, కొన్ని రకాలు బాగుంది, కొన్ని రకాలు స్టడీ అనిపించింది. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇవాళ కొత్త ఒక 200 బస్తాలు వచ్చినాయండి, దాని గురించి కూడా చెబుతాను. చివరిదాకా చూడండి ప్లీజ్, రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా 2023లో ఈ సిఎఫ్ రకాలు కొన్ని రకాలు సేల్స్ అవుతున్నాయండి. 7,000 నుంచి 10,000 దాకా సేల్స్ అవుతున్నాయి. అంతేనండి, అంతమించి ఒకట్లా. ఇక బిఎఫ్ 2024లో ఈ 8,000 నుంచి 13,000, కొన్ని కొన్ని అయితే 14,000 పడ్డాయి. తేజ లాంటివి, 355 బ్యాడిగి లాంటివి, సింజెంటా బ్యాడిగి లాంటివి, ఆ రకాలు, సూపర్ 10 లాంటివి, ఆ రకాలు కొద్దిగా 14,000 దాకా పడ్డాయి. ఆర్మూర్లు కూడా 12,000, 12,500 దాకా పడ్డాయండి బిఎఫ్ రకాలు. జరిగింది చెబుతున్నానండి మీకు. రన్నింగ్ మార్కెట్ ముందుగా మనం దేవనూరు డీలక్స్ చూద్దామన్నా ఎక్కడ లేవండి వాళ్ళ మార్కెట్లో. ఓన్లీ బెస్ట్ రకాలు ఉన్నాయి అంతే. మీడియం బెస్ట్లు ఉన్నాయి, 14,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు 15,000, 15,500 రకాలే కనపడ్డాయి. ఇంకా దాని తర్వాత రకాలు ఏం కనపడలా. 1081 కూడా 14,500 వేసారండి. బెస్ట్ బెస్ట్ అండి అంతే 1081. కుబేరా చూశాను, అంత క్వాలిటీ కాదు, 15,000 వేసారు. బెస్ట్, అది కూడా అంతే బెస్టే. 14,000 నుంచి 15,000 మధ్యలో మీడియం బెస్ట్ బెస్ట్ వేసారు. అయ్యే చూసి నేను చెప్తున్నాను. నంబర్ 5 టాప్ క్వాలిటీలు మార్కెట్లో ఎక్కడ కనపడలేదు కానండి. బెస్ట్ 16,000, 16,500 రకాలు కనపడ్డాయి. డీలక్స్ అండి, 16,500 వేసింది డీలక్సే, బాగుంది, సూపర్ అయితే కాదు. మీకు వీడియో పెడతాను చూడండి మధ్యాహ్నం. ఇంకా మీడియాలు ఉన్నాయి, 11,000 నుంచి 12,500 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు 14,000 దాకా ఉన్నాయి. బెస్ట్లు 14,000 పైనే ఉన్నాయండి మార్కెట్లో. కానీ మంచి రకాలు నంబర్ 5లో కూడా పెద్దగా లేవండి మార్కెట్లో, ఎక్కడ బాగా తక్కువ, అసలు బాగా అసలు కనపడడం లేదండి కొన్ని కొన్ని అయితే నంబర్ 5లో అయితే చాలా చోట్ల. ఇంకా 341 గురించి మాట్లాడుకుంటే ఇవాళ నేను 341 టాప్ క్వాలిటీ 17,200 చూశానండి. 17,500 నేనైతే చూడలేదు, 17,200 చూశాను. బాగుంది టాప్ క్వాలిటీ, మీకు వీడియో పెడతాను చూడండి. ఇంకా మీడియాలు ఉన్నాయి 11,000 నుంచి 12,500. మీడియం బెస్ట్లు 14,000 దాకా పడ్డాయండి, 13,000 నుంచి. బెస్ట్లు 15,000 నుంచి 16,000 మధ్యలో జరిగింది బెస్ట్లు. అంటే ఏంది సైజ్ తక్కువ కానీ, లేదంటే ఎక్కడైనా నలుపుకాయ కానీ, ఎక్కడైనా తెలపనన్నా కానీ, చమక్క లేకపోయినా ఆ రేంజ్లో జరుగుతున్నాయి. 15,000 నుంచి 16,000 మధ్యలో బెస్ట్లు. డీలక్స్ అంటే 16.5, టాప్ క్వాలిటీ 17,000, 17,200, 341. ఇంకా 5531 సింజెంటా బ్యాడిగి మీడియాలు మీడియం బెస్ట్ రకాలు 13,000 నుంచి 15,000, 14,500 దాకా ఉన్నాయండి మీడియం బెస్ట్లు. కర్ణాటక కూడా బెస్ట్లు 14,500 దాకా వేశారు, డీలక్స్ కాదు.
ఇక దేశవాళీ బెస్ట్లు 15,000, 15,500, 16,000 వేసే రకం నాకు కనపడలేదండి మార్కెట్లో. ఎక్కడ ఉంటే ఉండొచ్చు. 5531 సింజెంటా 16,000 ఎక్కడన్నా. ఇక 355 బ్యాడిగి యార్డులో టాప్ క్వాలిటీ 16,500 చూశానండి నేను, ఇంకంతమించి నేను ఎక్కడ చూడలేదు. బెస్ట్ 15,000, 15,500 సైజ్ తక్కువ ఉన్నాయి. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 16,500 చూశాను, అంతమించి చూడలేదండి ఎక్కడ. ఒక్కరోజు మొన్న నిన్నగాక మొన్న అయిందే 17,000, అది కూడా ఏసీల దగ్గర ఒక 25-30 అయినాయి అంతే, అంతమించి అలా. ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ సేల్స్ పరంగా బాగుంది, డిమాండ్గానే ఉంది. మీడియాలు 11,500 దాకా కొన్నారు. మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500 కొన్నారండి. బెస్ట్లు 13,000, డీలక్స్ సూపర్ డీలక్స్ 13,300 నుంచి 13,500 వేశారండి. Deluxe super deluxe Armoor. Romi 26 నాకైతే కనపడలేదండి, బెస్ట్ కనపడింది 15,000. మీడియం బెస్ట్లు 14,000 దాకా వేశారు. మీడియాలు 12,000, 12,500 నుంచి 13,000 దాకా ఉంది. డీలక్స్ సూపర్ డీలక్స్ 15,000 నుంచి 15,500 అంటండి. మనకేం కనపడలేదండి, మనకు కొన్నోళ్ళు చెబుతున్నాను, కొంతమంది చెప్పారు అంతే, చూడలేదు నేను కాబట్టి చెబుతున్నాను. రోమి 26 15,500 వేశారని చెప్పి చెబుతున్నారు, నేను చూడలేదు. నేను బెస్టే 15,000 చూశాను, సైజ్ తక్కువదే. ఇంకా షార్క్ 1 కూడా మీడియం బెస్ట్లు 12,000, 12,500 దాకా ఉంటే బెస్ట్లు 13,500 నుంచి 14,000 లోపు జరిగిందండి బెస్ట్ డీలక్స్. సూపర్ డీలక్స్ 14,200, 14,500 అంటే తేజ టైపు సైజు గీజు సన్నవీడు బాగుంటే వేస్తున్నారు. సూపర్ డీలక్స్ 14,500. ఇంకా క్లాసిక్ విషయానికి వస్తే ఇవాళ కూడా టాప్ క్వాలిటీ 14,500 వేశారండి. కానీ మీడియాలు 11,000, 11,500 వేస్తే మీడియం బెస్ట్ రకాలు 12,500 నుంచి 12,500, 13,000 దాకా వేశారు మీడియం బెస్ట్. బెస్ట్లు 13,500 నుంచి డీలక్స్ 14,000 వేశారు. క్లాసిక్ సూపర్ డీలక్స్ 14,500 అయింది క్లాసిక్, ఎక్సలెంట్ క్వాలిటీ. దాని తర్వాత మా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదండి, బుల్లెట్లు కూడా ఏం కనపడలేదండి. చూద్దామన్నా ఎక్కడ కనపడలేదు నాకు. ఉంటే అది కూడా 16,000 వేయొచ్చండి టాప్ క్వాలిటీ బుల్లెట్లు కూడా. 2043 17,000 ఒకలాడు బెస్ట్ చూశాను, డీలక్స్ 18,000 చూశాను, 19,000 చెబుతున్నారు, 20,000 చెబుతున్నారు, మనకైతే కనపడలేదండి ఎక్కడ. నేను చూసింది బెస్ట్ బెస్ట్ ప్లస్ 17,000 నుంచి 18,000 అండి. మీడియాలు 11,000 నుంచి సారీ 12,000 నుంచి 13,000 దాకా మీడియాలు. మీడియం బెస్ట్ రకాలు 14,000, 15,000 మధ్యలో జరిగింది. రంగులు బాగుండాలా, రంగులు బాగుండాలా ఉన్నది చెబుతున్నాను. 2043 2043 అనుకోకుండా మార్కెట్ భలే పెరిగిందండి మార్కెట్, అసలు అనుకోరు అసలు. 14,500 కొనే రకాలు ఇలా 19,000 పెట్టి కొనాలి, అంత అట్లా పెరిగింది మార్కెట్. 2043 బాగా పెరిగింది. ఇంకా బంగారం గురించి మాట్లాడుకుంటే బంగారం బెస్ట్ 14,000 నుంచి, సారీ, బెస్ట్ 15,000, 15,000 రకాలు చూశానండి అంతే. డీలక్స్ ఏం కనపడలా నాకు. మీడియం బెస్ట్లు కూడా 14,000 లోపు చూశానండి. ఇంకా అంతమించి రకాలు బంగారంలో ఎక్కడ కనపడలా. 334లు మీడియాలు 12,000 నుంచి 13,000 దాకా ఉందండి. మీడియం బెస్ట్ రకాలు 13,500 నుంచి 14,000 అండి అంతే, అంతమించి కోట్ల. బెస్ట్లు సైజ్ తక్కువ 14,500, డీలక్స్ 15,000, 15,500 అండి 334. సూపర్ 10 అయితే బెస్ట్ 15,000, బెస్ట్ డీలక్స్ 15,500, సూపర్ deluxe 16,000 అండి సూపర్ 10. అది పక్కా అండి వాస్తవం. ఇంకా తేజ అండి. తేజ మీరు అనుకున్నంత స్పీడ్గా లేదు, అదొక్కటే స్లోగా ఉంది సరుకు. తేజ బాగా కనబడ్డాయండి శాంపిల్స్. మీడియాలు 11,000 నుంచి 13,000 లోపు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు 13,500 నుంచి 14,000 బాగానే జరుగుతుంది. బెస్ట్ 14,500 నుంచి 14,800, డీలక్స్ 15,000 అండి. ఇంకా 15,200 టాప్ క్వాలిటీ వేసారండి. 15,300 కూడా అవ్వలేదండి వాళ్ళ మార్కెట్లో ఉన్నది చెబుతున్నాను. ఇంకా కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త తేజాలు వచ్చినాయండి. తేజ ఎరుపు 15,000 నుంచి టాప్ క్వాలిటీ 16,000 వేసారండి. సూపర్ డీలక్స్ తాలు అనుకోండి, లేదంటే కలగలుపులు ఎరుపులు అనుకోండి, లేదంటే ఏరకుండా తెచ్చారనుకోండి, 10,000 నుంచి 11,000 పడ్డాయి. ఇంకా సీడ్ తాలు వచ్చినాయి. సీడ్ తాలు అచ్చంగా రెండు టచ్లే, మీకు వీడియో పెడతాను చూడండి. అచ్చంగా రెండు టచ్లే 6,000, 6,500 వేసారు. కాకపోతే ఆరుదల ఉంది. ఎరుపు వచ్చినాయి, ఒక 7 బస్తాలు చూశానండి. 1081 గద్వాల ఏరియా నుంచి 14,500 వేశారు. మాయిశ్చర్ ఉందండి లైట్గా, 7 బస్తాలు వచ్చినాయి. కాకపోతే బాగుందండి క్వాలిటీ, కానీ మాయిశ్చర్ ఉంది, చల్లదనం ఉంది. 14,500 వేశారండి కొత్త. జరిగింది చెప్పాను అది కొత్త. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు రంగులు లేవు 8,500. రంగులు కావాలంటే 8,500 నుంచి 9,000. డీలక్స్ తాలు 9,500, కలగలుపుల తాలు 10,000, 10,500 ఉంది. ఆరుమూరు తాలు 6,500 నుంచి 7,000, 7,000, 7,500 అండి. సీడ్ తాలు రంగులు లేవు 5,000, రంగులు కావాలంటే 6,000, 6,500. డీలక్స్ తాలు 7,000, కలగలుపుల తాలు 341 తాలు, నంబర్ 5 తాలు, ఆర్మూరు తాలు, ప్యూర్ కలగలుపుల తాలు అయితే 8,000 వేస్తున్నారు. సూపర్ 10 తాలు, 34 తాలు రంగులు లేవు 6,000 వేశారు. రంగులు కావాలంటే 6,500 నుంచి 7,000 పెట్టాలి. కలగలుపుల తాలు అయితే 7,500 పెట్టాలండి. జరిగిన మార్కెట్ చెప్పాను. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూడండి, లైక్ చేయడానికి మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.